హాయ్ వ్యూవర్స్, మనం ఈరోజు ఒక కొత్త పుస్తకాన్ని మనం పరిచయం చేసుకుంటున్నాం. పుస్తక పరిచయానికి మీకు అందరికీ స్వాగతం. పుస్తకం పేరు చేమంతికలు. కవయిత్రి లీలారెడ్డి గారు చాలా బాగా రాశారు. ఈ పుస్తకంలో అనేక అనేక కవితా వస్తువులు మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా విషయాల గురించి రాయడం జరిగింది. ఈ కవి ఈ పుస్తకంలో నాకు నచ్చిన ఒక కవిత చదివి వినిపిస్తాను. శీర్షిక కోలాహలం. ఏమిటి కోలాహలం, ఏమిటి గందరగోళం? దీపావళి హడావిడి కాదే, ఆ చప్పుళ్ళు ఎప్పుడో సద్దుమణిగాయిగా. అదిగో తలకాడెవరో దీపం పెడుతున్నారు ఎందుకు? నేను హాయిగా నిద్రపోతున్నా. ఓహో, బెడ్ లైటా? బాబోయ్, ఇంత ఇంటికెదురుగా ఆ కుంపటేమిటో, చలి కాచుకుందేమో. అదేంటి ఆ పక్కనే కర్లాస్ మెట్రాస్లా అలా లేదే, కర్రల బెడ్ పై బెడ్లా కనిపిస్తుంది. గిట్ట కరిచిన నా నోరు బలవంతంగా తెరిచి గుటక వేస్తుందెవరు? ఏంటో ఈ ద్రావకం? పరమశివుడు మింగిన హాలాహలంలా గొంతులోనే ఉండిపోయిందేమిటి చెమ్మ? ఓ తులసి తీర్థమా? నిద్రపోతూ గుడి వరకు నడిచేశానా? అయ్యవారు అవేవో మంత్రాలు పఠిస్తూ ఒకటే కంగారు పడిపోతున్నారు ఈవేళ. ఆపండ్రా, ఎంత కార్తీక మాసం అయితే మాత్రం బిందెడు చన్నీళ్ళు గుమ్మరిస్తారా నా మీద? గీజర్ ఆన్ చేయండి, జలుబు చేస్తే నాకు ఓ పట్టాన తగ్గదని తెలియదేమిర్రా? కొత్త చీర ఎందుకు కట్టబెట్టడం? ఈరోజు నా పుట్టినరోజు కాదుగా. బుట్టల కొద్ది పూల, నాకు ఇష్టమైన చేమంతులు, సంపెంగలు, మల్లెలు, మురిపాల సన్నజాజులు, మరి నా జంట గులాబీలు, నా ప్రేమ గుర్తులేవి? ఇవన్నీ నాకే కావాలి, నా నేస్తాలు కదా. నేనెక్కడున్నా నా నేస్తాలు నాతో పాటే. తేనంత తీయని రాగాలు ఆలపిస్తూ అబ్బా, కనురెప్పపై దోమ ముద్దెట్టేసింది. గుడ్ నైట్ ఆఫ్ చేయ అయింది కాబోలు. కళ్ళు మూసుకొని చూద్దు కదా. నా you foam బెడ్పై నేనే కన్నెర్ర చేసిన సూర్యుడు కసురుతున్నాడు, బారెడు పొద్దెక్కినా ఏమిటి పలవరింతలు అని. వ్యూవర్స్, ఈ బుక్ చాలా బాగుంది. అనేక విషయాల గురించి మనకు చదువుతున్నంతసేపు ఎంతో హాయిని కల్పిస్తుంది, ఎంతో అనుభూతిని కూడా కలగజేస్తుంది. బాగుంది వ్యూవర్స్, ఈ బుక్ను కొని చదవండి. ఓకేనా? మీ GAJOJI SRINIVAS.